మారోజు దేవేంద్ర గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అమృతోత్సవం జరుపుకుంటున్నటువంటి BS Ramulu సార్ జన్మదినం సందర్భంగా ఇరవై ఐదేళ్ల తెలంగాణ సాహిత్యాన్ని పునర్మూల్యాంకనం చేసుకోవడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది చాలా కీలకమైన దశ, ఇరవై ఐదేళ్ల కాలం. ఒకవైపు అస్తిత్వ ఉద్యమాలు ఉవ్వెత్తున సాహిత్యంలోకి వస్తూ ఉన్నాయి, మరొక వైపు ప్రపంచీకరణ ప్రభావం అంతా కూడా అభివృద్ధి చెందుతున్న దేశాలలో పాతుకుపోయేటటువంటి స్థితి ఒకటి ఏర్పడింది. ఇంకొకటి తెలంగాణకు చాలా కీలకమైనటువంటి ఘట్టం మలిదశ తెలంగాణ ఉద్యమం. ఈ మూడు అంశాలను కేర్ ఆఫ్ అడ్రస్ చేసింది ఇరవై ఐదేళ్ల కాలం. ఇందులో మనకు ప్రధానంగా నా అంశం వచ్చేసి తెలంగాణ కథ మలిదశ ఉద్యమం అనేటటువంటి టాపిక్ మీద నేను మాట్లాడడానికి వచ్చాను. ముందుగా నాకు రెండు వేల పదకొండులో ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంది. ఆ సమయంలో నేను జేఆర్ఎఫ్తో పిహెచ్డి చేద్దామనుకున్నప్పుడు తెలంగాణ కథ మీద పిహెచ్డి చేయమని గోపి సార్ సూచన చేసినప్పుడు తెలంగాణ కథ వర్తమాన జీవన చిత్రణ అన్న అంశాన్ని ఎంచుకొని పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల పది వరకు ఇరవై సంవత్సరాల కాలాన్ని నేను నిర్దేశించుకొని పరిశోధనకు వెళ్ళాను. ఆ సమయంలో ముందుగా ముదిగంటి సుజాతారెడ్డి గారిని, BS Ramulu గారిని, ఆ తర్వాత కాల్వ మల్లయ్య గారు మొదలైనటువంటి చాలా సీనియర్ మోస్ట్ కథా రచయితల్ని కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా తెలంగాణ కథకులను వాళ్ళ వారి ఫోన్ నెంబర్లను, BS Ramulu సార్ అయితే తన దగ్గర ఉన్నటువంటి పుస్తకాలన్నింటినీ నాకు ఒక సంచిలో పెట్టించారు. వారు వారి సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే నేను ఈ ఐదేళ్ళు తెలంగాణ కథతో ప్రయాణం చేశాను నిరంతరంగా. ఎందుకంటే నాకు ఫెలోషిప్ వచ్చింది కాబట్టి ఐదేండ్ల పూర్తి కాలాన్ని తెలంగాణ కథను, అంటే నా కథ ఇరవై ఏండ్లే అయినా నూట ఇరవై ఐదేండ్ల తెలంగాణ కథను చదవడమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నాను. ఎందుకంటే తెలంగాణలో ఈ పోరాటాలు ఎందుకు, తెలంగాణలో ఈ సంఘర్షణలు ఎందుకు, తెలంగాణ ఇంత ఆర్థికంగా ఎందుకు వెనకబడింది అనే నా ప్రశ్నలని సమాధానం వెతుక్కుంటూ నేను ముందుకెళ్ళాను. అన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరికాయి. అలా ఈ ఈ ఐదేళ్ళు తెలంగాణ కథతో ప్రయాణం చేసిన తర్వాత అప్పుడే ఈ సభలో ఉన్నటువంటి సగం మంది కథా రచయితలందరూ కూడా నాకు కలిశారు. జూపాక సుభద్ర మేడంని నేను సెక్రటేరియట్ కలిసి వెళ్ళి పుస్తకాలు తెచ్చుకున్నాను. జాజుల గౌరీ గారిని కలిశాను, పసునూరి రవీందర్ అన్న అప్పుడే కలిశారు. అట్లాగే ఎంతో మంది కథా రచయితల్ని నేను కలిసి వారి పుస్తకాలను తీసుకోవడం అనేది నిజంగా నాకెంతో స్ఫూర్తినిచ్చింది. ఇలా ఈ ఐదేళ్ళు చదివి నేను ఒక కథా రచయితగా మారి ఐదేళ్లలో కథలు రాసినప్పుడు విశాల సాహిత్య అకాడమీ తరపున నా అడుగులు అనే పేరుతోటి BS Ramulu సారే కథల పుస్తకం వేశారన్నది మొదటిసారి. దానికి వేదగిరి రాంబాబు గారి పురస్కారం వచ్చింది. ఈ విధంగా వారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ముఖ్యంగా BS Ramulu సార్ దగ్గర ఉన్నది ఏంటంటే తను ఎదగడమే కాకుండా ఆ దారిలో నడిచి వస్తున్న వాళ్ళందరినీ కూడా అక్కున చేర్చుకొని ధైర్యాన్ని ఇచ్చి తనకు వీలైనంత సపోర్ట్ను అందించగలిగినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తిత్వం BS Ramulu సార్ది. ఇప్పుడు మలిదశ తెలంగాణ ఉద్యమ కథకు వచ్చినప్పుడు రెండు వేల ఒకటి నుంచి మనం ఈ తెలంగాణ సాహిత్యాన్ని పునర్మూల్యాంకనం చేసుకుంటే రెండు వేల పదిలో మలిదశ తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి కథ వచ్చింది. ముఖ్యంగా ఈ క్రమంలో చూసినప్పుడు చాలామంది కథకులు ఉన్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని చిత్రించినటువంటి వారిలో కాసుల ప్రతాపరెడ్డి గారు, పంజాల జగన్నాథం, జీవన్, పులుగు శ్రీనివాస్, కూతురు రామరెడ్డి, బెజ్జారపు రవీందర్, పెద్దింటి అశోక్ కుమార్ గారు, సిహెచ్ మధు, గొట్టుముక్కల కమలాకర్, బివిఎన్ స్వామి, ఐతా చంద్రయ్య, వెగ్గలం రవి, జాతశ్రీ, పి చంద్, ఓదల వెంకటేశ్వర్లు, కంచర్ల సత్యపాల్ రెడ్డి, కోట్ల వనజాత, వెల్దండి శ్రీధర్, ఆచార్య సూర్యాధనంజయ్, మారోజు దేవేంద్ర మొదలైన వాళ్ళందరూ కూడా ఈనాటి వరకు తెలంగాణ ఉద్యమ కథను, ఎందుకంటే ఉద్యమం గత ఇరవై ఏళ్ళుగా జరుగుతున్నప్పటికీ, ఆ తవ్వకాలన్నీ గత ముప్పై ఏళ్ళుగా జరుగుతున్నప్పటికీ ఆ ఉద్యమం అనేది నిన్ననో మొన్ననో మన కళ్ళ ముందే జరిగినట్టుగా అనిపిస్తుంది. నీళ్లు, నిధులు, నియామకాలు అని మొదలుపెట్టినటువంటి ఉద్యమం రాష్ట్రం సాధించింది. ఆ తర్వాత నీళ్లు, నిధులు విషయంలో కొంత అభివృద్ధి సాధించాం, నియామకాల విషయంలో కొంత అభివృద్ధి సాధించాల్సిన అవసరం ఉంది. ఇక ఈ ఉద్యమ కాలంలో వచ్చినటువంటి అనేక అంశాలను తెలంగాణ కథ చాలా బలంగా చిత్రించిందని చెప్పొచ్చు. జాతశ్రీ గారు రెండు వేల పదిలో అడసు కథ రాశారు. ఇది ఆనాటి ఉద్యమం ఎలా ప్రత్యేక కాంక్షతో ఎట్లా రగులుతుంది అనే అంశాన్ని ఏమో ఎలా చెప్పగలం, రాజకీయాల మాటల వెనుక మర్మాలుంటాయి, మాయలుంటాయి అని అప్పుడే మనం రాష్ట్రం ఇచ్చేసినట్టే ఇచ్చి మళ్ళీ కమిటీ వేయడం, కొంత కాలయాపన కావడం, ఎంతోమంది అమరవీరులు ప్రాణత్యాగాలు చేసుకోవడం, అంటే ఈరోజు ఇలా రాష్ట్రం సాధించుకున్నామంటే దీని వెనుక ఎంతోమంది వీరుల కృషి ఉంది, సాహితీవేత్తల కృషి ఉంది, అలాగే రాజకీయవేత్తల కృషి ఉంది. అందరూ సంయుక్తంగా కలిసికట్టుగా పోరాడితేనే ఈ ఈ రాష్ట్రం అనేది మళ్ళీ సిద్ధించిందని చెప్పడానికి ఈ కథ చాలా బలంగా చెప్పింది.
ముఖ్యంగా క్యాంపస్లలో జరుగుతున్నటువంటి అనేక అంశాల గురించి, వంట వార్పుల గురించి, ధూమ్ధామ్ల గురించి ఇందాకనే రవీందర్ అన్న చెప్పాడు. పాట ఎట్లా వచ్చిందో, కవిత్వం పాట ముందుగా ఉద్యమంతో పాటు నడుస్తాయి. కథ కొంత ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా ఆ అనుభవాన్ని సజీవంగా మన కళ్ళ ముందు ఉండేటట్టు చిత్రించగలుగుతుందని చెప్తూ నా పేపర్లో పూర్తి వ్యాసాన్ని సమర్పిస్తానని తెలియజేస్తూ.